చెప్పమ్మా. ఇగోండి ఫిజీ వాటర్ తాగి ఎట్లా ఉన్నాయో చెప్తాను.
Different from back home.
Okay,
You don't come to Fiji every day, yeah.
yes, మేము ఎంటర్ చేసుకుంటే ఇగో ఇట్లా.
Hello. Welcome to Double Tree.
Thank. ఇగో ఫిజీలో బల్లులు ఉన్నాయి. కానీ బాగా. ఓకే, ఎందుకు అట్లా సౌండ్ చేస్తావు చాలా గలీజ్గా? ఇక వీడియో తీస్తున్నాను తెలియదా? Hello, good morning.
పొద్దు పొద్దునే చంపేస్తుంది నన్ను.
Good morning. నేనేం చంపట్లే, వ్యూ చూపిద్దామని చూస్తున్నా. సో వ్యూ చూపిస్తా అన్నమాట. చూడండి చూడండి గాయస్, అక్కడెక్కడో బీచ్ ఉంది అనుకుంటున్నారు, ఇక్కడే ఉంది బీచ్. నైట్ డిన్నర్ మేము ఇక్కడే చేసినాం. అంత బాగాలేదులే, బట్ చేసినాం. ఇగోండి బీచ్. ఇవన్నీ ఇంకా మేము చెక్అవుట్ చేస్తున్నాం ఆ రూము. అన్నీ తీసుకున్నాను అనుకుంటున్నాను. మా ఆయన మా ఆయన మీద నమ్మకం ఉంది, అందుకే వదిలేస్తున్నాను. ఒక్కొక్క బ్యాగ్ తీసుకెళ్ళి ఎత్తుకో, ఆ టూ బ్యాగ్స్ ఒకేసారి. మా ఆయన ఏతులు ఏతులు చూడండి ఎట్లా చేస్తున్నాను. సో ఇక్కడ చెక్అవుట్ చేసి వేరే హోటల్కి వెళ్తున్నాము. సో అక్కడ చెక్అవుట్ చేస్తాము, కాకపోతే ఇంకా కొంచెం టైం ఉంది కార్ రానీకి. పక్కనే సూపర్ మార్కెట్ ఇందాక క్లోజ్ ఉంది కదా, మళ్ళీ వచ్చాము, ఓపెన్ ఉంది. చూడాలి అసలు ఏమున్నాయి, ఎంత ఉంది, ఊరికే ప్రైజెస్ చూద్దామని వచ్చాము. చూస్తాం ఏమున్నాయో సూపర్ మార్కెట్లో. మనకి ఏమన్నా తెలిసినవి, సారీ తెలిసినవే ఉంటాయి, బట్ ఏమున్నాయో చూద్దాం. అన్ని సూపర్ మార్కెట్స్లో ఏముంటాయో అవే ఉన్నాయి, పెద్ద డిఫరెన్స్ ఏం లేవులే.
పెద్ద డిఫరెన్స్ ఏం కనబడట్లే కదా, అంతేలే.
అంత డిఫరెన్స్ ఏం కనిపిస్తలేదు. ఇగోండి ఎక్స్పెన్సివ్ ఫిజీ వాటర్ ఎంత ఉంది? Three dollars eighty.
two Fifty actually ఇక్కడ తక్కువ ఉంది, మన దగ్గర ఎక్కువ ఉంటుంది కదా.
చిన్నది ఉంది టూ ఫిఫ్టీయే. Expensive Fiji water.
ఆస్ట్రేలియాలో డాలర్స్ ఉంటుంది యాక్చువల్గా, టూ ఫిఫ్టీ డాలర్స్. ఇవి
మంచి వేడిగా ఉంది కాబట్టి ఫీజీ ఎంత వర్షం పడినా వేడిగానే ఉంటుంది. సో బియర్ కావాలంటే ఇక్కడ ఉన్నాయి, ఇవి బియర్ ప్రైసెస్.
ఇవి ఫిజీ బియర్స్ యాక్చువల్గా, అందుకే చూపిస్తుంది.
ఓకే, అండ్ ఈ ఫీజీ బియర్స్ అంట. ఇగోండి ఫీజీ వాటర్ తాగి ఎట్లా ఉన్నాయో చెప్తాను. వాటర్లానే ఉన్నాయి.
మరి నీళ్ళు ఎట్లుంటాయి?
కార్ వచ్చింది, ఇంకా కార్ అంతా మందే, మనమే డ్రైవ్ చేసుకోవచ్చు. ఆస్ట్రేలియన్ లైసెన్స్ అయితే ఓకే అంటే ఆస్ట్రేలియన్ రూల్స్ ఏ ఉన్నాయి కాబట్టి. ఇండియన్ లైసెన్స్ అడగలే యాక్చువల్గా, రేపు అడుగుదాం. ఇంకా ఇప్పుడు ఎక్కడ ప్లాన్ చేస్తున్నాడో మా ఆయన, దాన్ని బట్టి వెళ్తాం. ఎక్కడికి వెళ్తున్నాం అమ్మ? ఫస్ట్
ఓ, Nadi market.
Already late అయిపోయింది కాబట్టి హిల్టన్కి చెక్ ఇన్ ఇప్పుడే చేయట్లేదు. నాడి మార్కెట్కి పోతున్నాం, ఇక్కడ నుంచి దగ్గర ఉంది కాబట్టి.
కదా
ఇగో ఇంకా వచ్చేసాం ఫార్మర్స్ మార్కెట్కి. అక్కడ పార్కింగ్ చేస్తుంటే ఇంకా పార్కింగ్ పే కూడా ఉంది. పే చేస్తుంటే వాడు ఏమొద్దు, no worries all car no pay అన్నాడు. మేము కూడా నో పే చేసి వచ్చాం. పే చేస్తున్నా పే చేయట్లేదు, వచ్చేసాం ఇక్కడ.
అదే కదా,
ఇక్కడ ఇక్కడ ఏదో గోల్డ్ షాప్ ఉన్నట్టుంది మమ్మ, కొనిస్తావా చైన్? మంగళసూత్రం లాగా ఉంది.
సేమ్ నల్ల పూసలు అంటారు కదా.
నల్లపూసలు ఒకటి కొనియచ్చు కదా.
ఉమ్, సర్లే ప- పనిస్తాం
ఎప్పుడు కొనిస్తావు అమ్మ? ఎట్లా చేస్తావు? ఒకటి కొని తక్కువ ఉందే మళ్ళీ అడిగేసి వద్దాం.
కదా.
ఇదిగోండి నాడి మార్కెట్ లోపలికి వస్తున్నాం మేము. అబ్బా ఇది తీసేయాలి ఇప్పుడు, సారీ. దుంపలా ఇవి? చామదుంపలా?
Five dollar and ten dollar.
వంకాయలు అంటే మంచిగా ఉన్నాయా? మంచిగానే ఉన్నాయి కొన్ని, మంచిగా.
డాలరేనంట అది.
ఓ వన్ డాలరే అంటారా? ఇది ఇది స్పినాచ్ కాదు, చిక్క కాదు, ఏదో కూర, ఏమో తెలియదు నాకు కూడా.
స్పినచ్, తోటకూర. ఏం కూర చెప్పు, నోటికొచ్చింది చెప్పు.
చిక్క కూరనా ఏదో అంటారు కదా అది, అదనుకుంటా.
ఓకే ఓకే. బులా అందరికి బులా.
అరే ఎందుకు రాట, ఏం చేస్తావు? ఫిజీ మార్కెట్ ఇదంతా, Fiji Nadi market, sorry.
అండి Farmer's Market అంట.
అమ్మా ఏంటిది అది?
Farmers market.
Farmers market. అబ్బా గాలేట్లేదు, ఘోరంగా చెమటలు వస్తున్నాయి.
హ్యూమిడిటీ ఎక్కువ ఉందిగా.
కొబ్బరి కొబ్బరి బొండం తాగాలి కానీ ఎక్కడ తాగాలో తెలియట్లేదు.
ఉమ్.
తాగుదాం ఒక్క దగ్గర. అమ్మో చాలా పెద్దగా ఉంది మార్కెట్, పోదామా మొత్తం? ఏం కొనేగాడికి ఎందుకురా?
ఆ, అసలు చాలా పెద్దగా ఉంది చూడండి.
ఏ జింజర్ టూ డాలర్స్ అంట, మనకి ట్వంటీ నైన్ డాలర్స్ అనుకుంటా కదా కేజీ.
వామ్మో, అది కేజీ, అది కేజీలో ఇది జస్ట్ ఒక బంచ్ అన్నారు వాడు అంతే.
ఇది బంచ్ ఆఫ్. ఓకే, ఏది ఫైవ్ డాలర్స్ మించి ఏమీ లేవు, అన్నీ one dollar two dollars five dollars ఉన్నాయి.
ఉమ్, చిన్న స్మాల్ బంచ్. బీరకాయ.
బాగుంది మార్కెట్ అయితే బాగుంది. మనమే కుక్ చేసుకుంటే ఇక్కడికి వచ్చి తీసుకొని పోవచ్చు, మంచి కుక్ మంచిగా వండుకోవచ్చు.
ఉమ్.
ఇదేదో అంటారు నాకు తెలీదు, మమ్మీ బాగా చేస్తుంది.
ఇవి బీన్స్. చుక్క కూరనా?
చిక్కకూర అనుకుంటా, చిక్కకూర అనుకుంటా, ఇది పాలకూర అనుకుంటా.
చుక్క కూరనేమోనే.
ఇది బాగా చేస్తుంది ఇండియాలో, మనకు దొరకదు అనుకుంటా, అది బాగా చేస్తుంది.
ఉమ్, ఇది స్పినాచ్. అవునవును.
What is this?
Taro Taro.
Taro? Okay, it's like chop.
ఏంటో ఉంటుంది, దాన్ని ఏం చేస్తారో మరి.
ఏం చేస్తారో సగం కూరగాయలు మనకు తెలియదు, కూరగాయలు కాదు అవే దుంపల్లాగా ఏవో ఉన్నాయో అవి తెలియదు మనకి.
ఆ, దుంపలు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ.
ఈ దుంపలతో ఏం చేస్తారు? ఎయిర్బిఎన్బి తీసు ఎయిర్బిఎన్బి తీసుకొని స్టే చేసే వాళ్ళకే యూజ్ అవుతాయి ఏదైనా తీసుకొని తినడానికి.
ఇగోండి ఇవే కావా, ఇందాక దుంపలు అనుకుంటా, ఇగో ఇక్కడ ఉన్నాయి కావా ట్రీస్.
దీంతో వాళ్ళు బేసిక్గా జ్యూస్ చేసి ఆ జ్యూస్ని తాగుతారన్నమాట. అంటే
కొంచెం మత్తుగా ఉంటదంట, కొంచెం అదే ఆల్కహాల్ టైప్ అనుకుంటా మరి, కాకపోతే ఆల్కహాల్ కాదు, న్యాచురల్ natural న్యాచురల్ ఆల్కహాల్
ఆల్కహాల్ టైప్ కానీ but very low purse natural. అంటే మనకు నార్మల్గా కళ్ళు అలా దొరుకుతుంది కదా ఇండియాలో.
అట్లా ఉన్నాయి. కంపు కూడా గట్టిగా వస్తుంది, ఏదో కంపు వస్తుంది
<laughs> ఇదంతా చూడండి, అంతా మొత్తం కావా కావా.
అంతా. ఇదంతా అదే ఉన్నాయి మొత్తం, మొత్తం అవే ఉన్నాయి ఇక్కడ అక్కడ అక్కడ. కానీ ఉంది మంచిగా ఉంది, పెద్దగా ఉంది మార్కెట్ అయితే.
Hey, this is only just a fruit market, and don't excuse me, and don't forget to go down to the local market.
We have something else to see. This is not local market,
No, this is local market, but it's only fruits and vegetable.
only fruits. Okay
If you have time, have a look in the other market. There's the native traditional Fijian things.
okay okay.
What you guys can see what the Fijian people do back home.
Oh, is it? That's nice.
Yeah, see, yeah, see something different from back home.
Where is it? Okay.
You don't come to Fiji every day, yeah.
Yes, ఇక్కడే ఒక మార్కెట్ ఉంది, మార్కెట్ ఉంది అని తీసుకొని వచ్చిండు. నేను ఎడిదానిలాగా పోయినా వెనకాలే ఏదైనా చూపిస్తాడేమని
వాడు లోకల్ ఫిజియన్ ఫీల్, ఆ ఫీల్ ఈ ఫీల్ అని చెప్పేసి వాడు దొంగన కొడుకు షాపు పట్టుకొచ్చిండు అనమాట.
ఈ పిల్లని తీసుకొచ్చిండు, షాపుకి పట్టుకొచ్చి ఇక్కడ వదిలేసిండు.
ఆర్ట్స్ అండ్
ఇవేమో మేబీ ఫిజన్ తో హెచ్డి వుడ్
అంటే ఫిజియన్ ఆర్ట్స్ ఉంటాయి అన్నమాట నార్మల్గా బేసిక్గా.
వుడ్తో ఏమైనా చేసిండు అనుకుంటా, చూపించడానికి తీసుకొచ్చారు. మేము చూసాం, మేము కొనలేదు, వచ్చేసినాం బాయ్ బాయ్ అని చెప్పేసి. ఇక కారుకి వచ్చేసాము. మా కారు ఏం ఫైన్ వాళ్ళే, ఏం పర్లేదు, మేము పార్కింగ్ ఫీజు కూడా కట్టలేదు. మా కారు ఇక్కడే ఉంది, నో ప్రాబ్లం. కాకపోతే ఎవరైనా ఎక్కడైనా పార్కింగ్ చేసేటప్పుడు చెప్తేనే కట్టం, లేకపోతే కట్టేస్తాం, మాకు భయం అసలే. వాడు కడతా అన్న కట్టనీలేదు, నో నో వరీస్ అన్నాడు.
అదే కదా, కడతారా బాబు అంటే కూడా ఏ నో వరీస్ అంటాడు వాడు.
అమ్మయ్య వచ్చేసాం తినడానికి స్వాగత్ గ్రాండ్. మనం ఎక్కడికి వెళ్ళినా ఇండియన్ రెస్టారెంట్ లేకపోతే చచ్చిపోతామేమో రా.
ఉమ్.
అమ్మా రెస్టారెంట్ ఉండాలి లేకపోతే చచ్చిపోతాం.
కొంచెం బెటర్. అలాగే
అమ్మయ్య కొంచెం సాటిస్ఫాక్షన్ ఫుడ్కి వచ్చాం. సూప్ ఆర్డర్ చేసాం, manchow soup,
chicken manchow soup
chicken manchow soup. ఇది ఇండియాలో నాకు ఫేవరెట్ యాక్చువల్గా, కానీ ఇంకా ఇక్కడ కనిపించింది అని ఆర్డర్ చేసిన. బాగుంది, సేమ్ ఆల్మోస్ట్ సేమ్. వేడి వేడి బిర్యానీ యమ్మీ యమ్మీ ఉంది. స్మెల్ అయితే స్మెల్ చాలా బాగుంది కదా, మంచిగా వేడిగా ఉంది. మేము ఇప్పుడు తినేసి చెప్తాం మీకు ఎట్లా ఉందో. బిర్యానీలా లేదు సార్.
స్పైసీ అన్నాడు, స్వీట్గా ఉంది.
తీయగుందండి.
కారం కూడా ఉంది.
అవునా? నాకు కాదు.
తినేసాము మేము ఫుడ్. బిర్యానీ ఒకటి పంజాబీ బిర్యానీ లాగా ఉంది. యూజువల్ గా హైదరాబాద్ బిర్యానీ స్టైల్ రాలేదు. ఇదిగోండి, ఇక్కడ షాపింగ్ సెంటర్ లో సినిమా థియేటర్ కూడా ఉంది. ఆ సినిమా థియేటర్ లో ఇంకా పుష్ప టూ ఆడుతుందంట. ఓటీటీ కూడా వచ్చేసింది పుష్ప. సో ఇంకో రిసార్ట్కి వచ్చేసాం మేము. మనం కార్ పార్కింగ్ ఇక్కడే ఉంది. కార్ పార్క్ చేసుకొని మన బ్యాగ్స్ తీసుకొని ఇక్కడ వెయిట్ చేస్తే ఒక బోట్ వచ్చి పిక్ చేసుకుంటదంట. పిక్ చేసుకొని రిసార్ట్ దగ్గర దింపుతుందంట. So
Okay, let's go.
let's go. చేసాము. ఎంట్రీ చేసుకుంటే ఇగో ఇట్లా.
Welcome to Double Tree by Hilton.
Thank you, thank you so much.
Okay, this for you, sir.
ఇగో ఇలా welcome చేస్తున్నారు.
Yeah yeah thank you,
Welcome to Double Tree by Hilton.
Nice ఉంటుంది.
thank you.
యాక్చువల్గా ఇవి గవ్వలు,
అదే గవ్వలు కానీ చిన్న చిన్న గవ్వలు.
గవ్వలు ఇగోండి, చిన్న చిన్న గవ్వలు బాగున్నాయి. ఇగో మా కోసం బోట్ వచ్చింది, మేము బోట్ ఎక్కుతున్నాం. మా లగేజ్ అంట పాపం ఈయననే తీసుకొస్తున్నాడు.
Okay.
Can we go in? Yeah, thank you.
Go in, yeah. I'll park it there, okay? You go in and park it there.
Yeah, I will go in and first point.
Hola.
So ఇలా welcome చేస్తారనమాట. అండ్ ఓన్లీ బోట్ సర్వీస్ ఉంది రిసార్ట్కి వెళ్ళడానికి. అండ్ బోట్ సర్వీస్ కూడా twenty four by seven available ఉంటుంది. మీరు ఎప్పుడు వెళ్ళినా ఎప్పుడు వచ్చినా సరే బోట్ రెడీగా ఉంటుంది ముందే చెప్తే. సో ఇప్పుడు ఐలాండ్కి వెళ్ళిపోతున్నాం.
మా చెక్ ఇన్ అంతా అయిపోయింది. ఇప్పుడు మమ్మల్ని అక్కడ డ్రాప్ చేస్తారు. ఏ మమ్మల్ని డ్రాప్ చేస్తారు. ఇక్కడ చాలా డిలే ఉంది బాబోయ్ చెక్ ఇన్ చేయటంలో. చెక్ ఇన్ చేసి రూమ్కి వెళ్ళటంలో చాలా టైం పడుతుంది.
ఒక గంట అయింది.
వన్ అవర్ అయింది చెక్ ఇన్ చేసి.
కార్ పార్క్ చేసిన తర్వాత ఆల్మోస్ట్ నియర్లీ అప్ప అక్కడ నుంచి ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ అయి ఉంటుంది. అక్కడ నుంచి బోట్లో ఇక్కడికి వచ్చేసి ఇక్కడ చెక్ ఇన్ ప్రాసెస్ కొంచెం లేట్ అయింది.
అమ్మో.
You speak Hindi?
We understand Hindi.
తోడా తోడా you understand.
थोड़ा थोड़ा आता, बात नहीं बात ना बात बात नहीं का नहीं आता.
थोड़ा थोड़ा आता है. Okay.
It's a big uh, resort, right?
Yes, it's a big resort.
So యాక్చువల్గా ఇది కొంచెం పెద్ద రిసార్ట్ అనమాట. నా రూమ్కి దింపే ముందు రిసార్ట్ అంతా చూపిస్తున్నారు, ఏమేమి ఫెసిలిటీస్ ఉంటాయి, ఎక్కడ ఫుడ్ తినొచ్చు, ఎక్కడ స్విమ్మింగ్ పూల్ ఉంది, స్పా ఎక్కడ ఉంది, సో అన్నీ ఎక్కడెక్కడ వ్యూస్, సన్సెట్ వ్యూ ఎక్కడెక్కడ ఉంటాయని చూపిస్తున్నారు.
ఇక్కడ ఇచ్చారంటే బాగుంది, క్యూట్గా ఉంది రూమ్, స్పేషియస్గా ఉంది, పెద్దగా ఉంది వ్యూ. ఇక్కడ సోఫా ఉంది, బయట వ్యూ చూద్దాం.
లాక్ ఉంది, తీయాలి ఫస్ట్ లాక్. అమ్మ రావట్లేదేంటి, నేనే లాక్ చేస్తానంటావా? ఓకే, పైన కూడా తీయాలి, సారీ. ఇది వ్యూ నైస్. చాలా పెద్ద రిసార్ట్, చాలా పెద్దదంటే పెద్దది. ఓపిక అయిపోతుందేమో నడిచి నడిచి. కానీ మా బుర్రే ఇక్కడ ఉన్నది. సో ఇక్కడ నుంచి ఓషన్ వ్యూ ఉంటుంది. కొంచెం ముందుకెళ్తే అక్కడ స్టెప్స్ ఉన్నాయి, బీచ్లోకి కూడా వెళ్ళొచ్చు. అక్కడ స్విమ్మింగ్ పూల్ ఉంది. నైస్. టూ డేస్ స్టే ఇక్కడ మాది, Our two days stay.
Yes,
ఈరోజు ఏం చేయము, ఇంకా స్విమ్మింగ్ పూల్లో కాసేపు ఆడుకొని మంచిగా డిన్నర్ చేసేసి రెస్ట్ తీసుకుంటాం.
సో చూసారు కదా, ఇది మన రిసార్ట్ వ్యూ అనమాట. అండ్ ఇక్కడ నుంచి సన్సెట్ చాలా బాగుంటుందంట. కాసేపు స్విమ్మింగ్ చేసి మనం ఇక్కడ నుంచి సన్సెట్ వ్యూ ఎంజాయ్ చేద్దాం అండ్ రిసార్ట్ కూడా చాలా ఎంజాయ్ చేద్దాం.
హాయ్ బుజ్మా,
how are you?
Good. Hi, cheers.
Sunset అయితే చాలా బాగుంది ఇక్కడ నుంచి.
ఇగో ఫీజీలో బల్లులు ఉన్నాయి. టుకు కానీ బాగా వెళ్ళిపోయింది. బయట కప్పలు ఉన్నాయి, కొబ్బరి చెట్లు ఉన్నాయి, కొబ్బరి వచ్చి నెత్తి మీద పెట్టవచ్చు. ఏ టైంలో అయినా పోవచ్చు, అది పడింది అనుకో ఏమీ చేయలేము. సో జాగ్రత్తగా నార్మల్గా కింద చూసి నడవమంటారు కదా, మనం పైన చూసి నడవాలి.
చాలా మంది చనిపోయారంట ఫిజీలో. డెత్ రేట్ ఎక్కువ ఉంటుంది కొబ్బరి బొండాలు పడి చనిపోయిన వాళ్ళది.
బాబాయ్, అయ్యో పడే లోపల కొట్టేస్తే అయిపోయింది కదా, తాగేయచ్చు ప్రశాంతంగా. ఎన్ని కప్పలు ఉన్నాయంటే దీనికి భయం కూడా లేదు, వెళ్తుంది ఇప్పుడు. బాబోయ్ బోల్డని కప్పలు ఉన్నాయి. చెప్పానా, చిన్న ఇండియా ఇది, mini India.
ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది.
Hi కప్ప, how are you, what are you doing?
అయ్ బాబోయ్, ఇదిగోండి మేము వేరే ఐలాండ్ దగ్గరికి వెళ్తున్నాం. సో చెప్పాం కదా twenty four by seven birds available ఉన్నాయని చెప్పి అది దాటియటానికి ఇగో ఇట్లా నుంచున్నారు.
ఊరికే డిన్నర్ చేయడానికి. ఆ సర్వీస్ని బేసిక్గా యూస్ చేయడానికి అంతే అంతే.
మేము వెళ్తాం. బులా బస్ అంట, ఏం బస్సు ఏంటో, ఫ్రీ బస్సా ఏం బస్సు. ఇంకా షాప్స్ కొన్ని ఓపెన్ ఉన్నాయి మమ్మ. ఇదిగోండి ఇక్కడ ప్లేస్ బాగుంది, కొంచెం హ్యాపెనింగ్ ఉంది. అక్కడ కూడా ఉన్నట్టున్నాయి రెస్టారెంట్స్, అక్కడ కూడా చూద్దామా?
లూలూస్.
ఫెరీ ఫెరీ ఇంకా యాక్చువల్ గా వీకెండ్స్ వస్తే చాలా బాగుంటుందంట, చాలా చేస్తారట.
యా, బట్ మనం వీకెండ్స్ మనం మెయిన్లాండ్లో ఉండం.
కానీ
సో బేసిక్గా ఇంకా వేరే ఐలాండ్స్కి వెళ్తాం.
నాండిలో ఉండము, వేరే బుజ్జి బుజ్జి ఐలాండ్స్ లో ఉంటాం. సో వీకెండ్స్ అంత చూడనీకి ఏమి ఉండదు. ఇదిగోండి మేము ఆర్డర్ చేసింది వచ్చేసింది. ఈ ప్లేట్ కూడా హాట్ గా ఉంది, ఓవెన్లో పెట్టించారు.
ఏంది ఓవెన్లో కట్టించినట్టు.
ఇది చికెన్,
Chicken wings, like to try chicken wings.
అవి చికెన్ వింగ్స్, ఇవి French Fries. So అంతే ఈరోజు మేము ఇంకా ఇది తినేసి
ఇంటికి వెళ్ళి మేము రిసార్ట్కి వెళ్ళిపోదాం అంతే. ఇంకా
రిసార్ట్కి వెళ్ళిపోతాం. ఓకే, ఎందుకు అట్లా సౌండ్ చేస్తావు చాలా గలీజ్గా? ఇంకా వీడియో తీస్తున్నాను తెలియదా? ఇదే చిల్లరగాల్లాగా ఉంటావేంటి సార్? ఏడో వచ్చానో చిల్లరగాలతో.
మేము ఇంతే, మేము ఇంతే, మేము నాటు.
సో అంతే ఈ రోజుకి. See you, bye.
Bye bye, good night, see you tomorrow.
Vinaka మా అన్ని వీడియోలు చూసినందుకు
Vinaka, yes,
like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
bye.
Bye.